అలా వెళ్ళకూడదండి ప్రమాదం ప్రమాదాలని ప్రేమించటం నాకు అలవాటమ్మాయి

లేచిపోయిందిరా కట్నం ఇచ్చి నా కొడుకుని కొనుక్కోలేదని చెప్పావు కదా అందుకని తాలి కట్టక ముందే వాడితో కాలు జారిందిరా వాడికి సుఖాన్ని రుచి చూపించి లేపకపోయింది దొంగ పాతికేళ్లుగా నేను చేయలేని పని నువ్వు చేశావు నువ్వు షుగర్ పేషెంట్ వే నీకు తీపి పడదు తీపి మాటలు మాట్లాడలేవు తీపి పనులు చేయలేవు అందుకే వాళ్ళిద్దరూ ప్రేమించుకుని వెళ్లిపోయారన్న తీపి వార్తని లేచిపోయారన్న చేదు మాటగా మార్చేశావు నా చెల్లెలికి ఇచ్చిన మాట నేను తప్పాను కానీ నీ చెల్లెల్ని పెళ్లి చేసుకుని నా కొడుకు నా మాట నిలబెట్టాడు వాడికి నేను తండ్రిది కాదయ్య వాడే నాకు తండ్రి మన అరుణ సుఖంగానే ఉంటుంది బావయ్యా ఇక ఈ చెల్లెల గురించి పోరాడుదాం సార్ నమస్కారం సరే నా కూతురికి పాఠాలు చెప్పాయని నేను ఇంట్లో పెడితే ఏం చేసావయ్య దాన్ని నేనేం చేయలేదు సార్ ఏం చేయలేదా నా మనసు కాజేశాడు నన్ను ప్రేమలో పడేశాడు అది నిన్ను ప్రేమిస్తానంటా నువ్వు లేకపోతే బతకలేదంట అందుకని మీ ఇద్దరికి పెళ్లి చేద్దామయా అన్నయ్య ఒక్కడే కష్టపడుతున్నాడు నాలుగు డబ్బులు నేను సంపాదిస్తే సాయంగా ఉంటుందన్నావని ఆ లారీ బాబురావు కూతురు శోషం చెప్పారంటే దాని వల్ల పడిపోతావా ఆ నీకు ఆ అమ్మాయికి ఏంటి అందం ఉంది చదువుంది ఆస్తుంది వాటితో పాటు ప్రతి తండ్రి కూడా ఉన్నాడు వాడు ఎంతమందిని బెంజ్లాడి బ్యాక్టరీ కింద చంపాడో నాకు తెలుసురా వాడు కష్టమే బయళ్ళి కొప్పుకోడు బాబురావు గారి పెళ్లి కొప్పుకున్నారు మామయ్య అన్నైతే మాట్లాడమని ఆయన పంపించారు పిచ్చి తమ్ముడు ఇదంతా నాటకం రా వాడి రెండు వందల యాభై లారీల్ని ఒక్క అంగుళం కదలకుండా ఇన్ని రోజులు నేను ఆపిదెందుకు వాడి కూతుర్ని నీకు చాలా పెళ్లి చేస్తాడనుకున్నావురా ఎలా నమ్మావురా అసలు వాడిని ఎలా ఒరేయ్ అంతలా మహాభారతంలోనే ఇద్దరు అమ్మల కన్నా అన్నదమ్ముల మధ్య గొడవ పెట్టగలిగారే కానీ ఒక అమ్మ కన్నా అన్నదమ్ముల మధ్య గొడవ పెట్టలేకపోయారా కానీ ఇది ఇది కలియుగ మహాభారతం రా ఈ కలియుగ మహాభారతంలో ఒక అమ్మకు పుట్టిన బిడ్డని అమ్మ కడుపు కోసి తల్లికి బిడ్డకు గొడవ పెట్టగలిగే నాయకులు నాయకులుంటుంటే అలాంటి దౌర్భాగ్యపు నాయకులను ఎలా నమ్మావురా ఒరే తమ్ముడు నా మాట వినరా ఈ పెళ్ళికి ఒప్పుకోకరా తమ్ముడు నా మాట విను ఇరవై నాలుగు గంటల్లో నీ తమ్ముడు రెండు వందల యాభై లారీలకు ఓనర్ అవుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నావు కదా అన్నయ్య ఏంటి మేము ఏ గలం కాదు కార్మికులంపే చూడడానికి కార్మిక ప్రతినిధిగా యజమానిని ప్రశ్నించడానికి వచ్చాను మనల్ని బాబురావు గారు ఉద్యోగం ఉద్యోగులు పీకేసారన్నా తీసేయటానికి నేనేమన్నా మీరు వేసుకునే చొక్క అనుకున్నారా పీకి పారేయటానికి నేనేమన్నా దాని మీద కుండి అనుకున్నారా ఏం తప్పు చేశానని మీరు తీసేశారు ఏ రూల్స్ ని అతిక్రమించాలని మీరు నన్ను తీసేశారు చెప్పండి ఇన్నేళ్ల సర్వీసులో ఎప్పుడన్నా యాక్సిడెంట్ చేశానా మీరు అనుకున్న టైం ఎప్పుడన్నా లోడ్ అందించలేదా ఎర్ర చందనం తెచ్చానా బియ్యం దొంగతనం చేశానా స్మగ్లింగ్ చేశానా ఏం తప్పు చేశానని నన్ను మీరు తీసేశారు నువ్వు డ్రైవింగ్ కి పనికిరావు కాబట్టి చెప్పాల్సింది మీరు కాదు నువ్వు డ్రైవింగ్ పనికి రావని డాక్టర్ చెప్పాడు ఇదిగో సర్టిఫికెట్ నీ ఎడం చేతి భుజం దగ్గర బుల్లెట్ గాయ అవడం వల్ల నరాలు వీక్ అయిపోయినాయంట డ్రైవింగ్ కి పనికి రావని డాక్టర్ చెప్పాడు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో డాక్టర్ చేత తొంగ సర్టిఫికెట్ ఇప్పించి నా లైసెన్స్ రద్దు చేయాలని చూస్తున్నావేమో ఇప్పుడే ఆక్టివ్ ఆఫీస్ కు వెళ్తాను లారీ తోల్తాను డ్రైవర్ నని నిరూపించుకుంటా సార్ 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 ఇంతకే నేను డ్రైవింగ్ పనికొస్తానో పనికిరానో పనికి రానో చెప్పలేండి సార్ రైట్ హ్యాండ్ మీద ఒత్తిడి వచ్చినప్పుడు లెఫ్ట్ తిరిగినవన్నీ సార్ నాతో చెప్పండి రైట్ హ్యాండ్ మీద ఒత్తిడి వచ్చినప్పుడు లెఫ్ట్ కి తిరిగినని బాగా ఉన్నాయి లెఫ్ట్ హ్యాండ్ మీద ఒత్తిడి వచ్చినప్పుడు రెండు సార్లు గుద్దపోయావు నీ లెఫ్ట్ హ్యాండ్ పని చేయట్లేదు డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ కరెక్ట్ నీ ఎడం చేయ పని చేయదు నువ్వు డ్రైవింగ్ పనికి రావా నేను సర్టిఫికేట్ ఆ సర్టిఫికేట్ ఇలా ఇవ్వండి సార్ నా లారీలో ఉన్న తాడు తీసుకొచ్చి నా కుడి తుఫాను ముందు ప్రశాంతతలా ఎంతో గంభీరంగా ఉన్నాడు ఇప్పుడు నాకు అర్థమైపోయింది వాళ్ళ లెఫ్ట్ హ్యాండ్ తో లారీ డ్రైవ్ చేసేస్తాడు మీ పని కథను ఈ ఎడం చెయ్యి పని చెయ్యదు కదండి పని చేయదు వారి తోలటానికి పనికి రాదు కదండి రాదు పనికి రాదు ఈ చెయ్యే కదా పని చెయ్యదన్నా ఈ ఎడం చెయ్యి నరాలే కదా డ్రైవింగ్కి పనికి రావని చెప్తావు పని చేస్తున్నా లేదా సింగ హత్య ఒకటిపై హత్య ప్రయత్నం చేసినందుకు నేను అరెస్ట్ చేస్తున్నాను నేనా హత్య ప్రయత్నమా కుడి చేయి కట్టేసే ఉంది కదా చేత్తో కొట్టి తమ్డానికి ప్రయత్నించావు నా ఎడంచని ఆర్టీఓ గారు ఇచ్చిన సర్టిఫికెట్ నా కుడి చేతిలోనే ఉంది కదా సార్ నా కలతో నేను చూశాను ఆర్టీఓ గారు ఇతను మిమ్మల్ని ఎడన్ చేత్తో కొట్టాడు కదా కొట్టలేదు అతని సర్టిఫికెట్ నేనే ఇచ్చాను మీరైనా చెప్పండి అతను మిమ్మల్ని ఎడం చేతో కొట్టాడు కదా చంపడానికి ప్రయత్నించారు కదా చెప్పండి వాడు కొట్టలేదు వాడు అరెంజ్ చేసి పనికి రాదు వాడి డ్రైవింగ్ పనికి రాడు ఇన్స్పెక్టర్ గారు నేను కొట్టేనా ఒప్పుకోండి కొట్టలేదు అయ్యా గారు మీరేనా ఒప్పుకోండి ఒప్పుకోండి మీరెందుకు ఒప్పుకుంటారండి ఆ బాబు రావుడు మిమ్మల్ని ఎక్కడ కసట్ మీ చంపేస్తాడు అని మీ భయం నీలాంటి నాయకులు ఉండబట్టి దేశం ఇలా తగలడింది అయ్యా ఇన్స్పెక్టర్ గారు మా పేదవాళ్ళందరూ మీ కాకిల్ని చూసి భయపడతారు కానీ మీ కాకి డబ్బు నోని చూసిపోయడతారు ఏది ఏమైనా సరే మాకిష్ట మరణానికి నష్ట పరిహారం వచ్చేంత వరకు నాకు లైసెన్స్ వచ్చేంత వరకు దీక్ష చేపడతాను లారీ డ్రైవర్ల యూనియన్ లారీ డ్రైవర్ల యూనియన్ మరణానికి ఏంటి ఏంటి కథ అందరూ కట్టకట్టుకొచ్చారు డప్పులు కొట్టడానికి వేపులు బద్దలు కొట్టడానికి బాబు రాను పిల్లవు నిన్ను కలెక్టర్ గా చూడాలని ఎన్నో కలలు కన్నానురా అవినీతి పనులైన ఆఫీసర్లను చీల్చి చండాడుతుంటే చూడటానికి రెండు కళ్ళు చాలా కానీ రాని ఇప్పుడు ఒక బూర్జువాకి తొత్తువై సూటేసుకుని నిలబడ్డావే ఇలాగా ఇలా నేను చూడటానికి ఇప్పుడు ఇప్పుడు మన ఇద్దరు అన్నదమ్ములు కాదు నువ్వు లారీ డ్రైవర్వి నేను ఈ సంస్థ ఎండీ అయినా నీ పోరాటంలో ధర్మం లేదు ఎక్కడో హైదరాబాద్ కర్ఫ్యూలో చనిపోయిన లారీ క్లీనర్ మరణానికి బాబురావు మావయ్యకి సుబ్బారావు బాబాయ్కి సంబంధం ఏమిటి మాటల్ని బట్టి పట్టేవా కబ్బి కొట్టావురా పోరు బాటలో నడవాల్సిన నా తమ్ముణ్ణి మొళ్ల బాటలోకి మార్చావు వాడు నీకు మొగుడు కావచ్చేమో కానీ మాకు మాత్రం యజమాని కాడు కాలేడు ఏంటిరా తెగరెచ్చిపోతున్నావు నువ్వు అరిచి గీపెట్టినా అత్త రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వరు బాబురావు ఒక పేద లారీ క్లీనర్ చనిపోతే లక్ష రూపాయలు ఎక్స్క్రేషో ఇవ్వటానికి ఏడుస్తున్నావు ఇన్ని రోజులుగా నీ రెండు వందల యాభై లారీలు ఆగిపోయినా సహిస్తున్నావు ఇన్ని లక్షల లక్షలు పోయినా సరే నీ కొట్లు కొట్లు కోల్పోయినా సరే పేదవాడి పోరాటం గెలవకూడదు అనే కానీ పంతం రెండు రూపాయలకు కిలో బియ్యం ఇచ్చిన అమెరికా వాడి దగ్గర అప్పు తెచ్చి మీ పేదవాళ్ళ ఆకలి తీరదురా పొరపాటు పేదవాడికి ఆకలి కడుపులో ఉంటుంది ఉన్నవాడికి ఆకలి మనసులో ఉంటుంది నాకింత కారం ముద్ద పెట్టినా మా కడుపు నిండుతుంది కానీ మీకు ఇంత బంగారపు ముద్ద పెట్టినా కడుపు నిండదు మా కడుపు నిండటం కాదురా మీ కడుపు నిండనివ్వను రేపు నువ్వు ఆమరణ నిరాహార దీక్షలో చస్తే అయ్యా మావాడి శవాన్ని తగలెట్టుకోవాలి ఇవ్వండి దబ్బాలు కొట్టుకుంటూ వస్తారు నీ తమ్ముడు మా అన్న శవాన్ని తలకొరవి పెట్టడానికి పర్మిషన్ మావయ్యా అంటూ నన్ను పతి పాలతాడు అంతకురా ఈ పెదవాడ మహానగరంలో నా అనుమతి లేకుండా నా కరుసైగ లేకుండా ఏ వీధిలో ఏ సందులో ఏ కుందిలో కన్నం పెట్టేది మాకు అన్నం చక్క మేం పెడుతున్నావునా నీకు ఆ ఆంధ్ర రాష్ట్ర మాది ఇంచు చెయ్యి ఆల్ ఇండియా హైవే మాది మేం గనుక కన్నెర్ర చేశామో ನೀ ರೈ ಲಾರೀಕ್ಕ ಲಾರಿ ಒಕ್ಕ ಸ್ಟೀರಿಂಗ್ ಕೂಡ ಕದಲದು ಕದಲುದುರೇವಾಡ ಮಾದಿ ವೆಂಕಲ್ ಮಾದಿ ಬೆಂಗಳೂರು ಮಾದಿ ಬೊಂಬೈ ಮಾದಿ ಶ್ರೀಕಾಕುಳಂ ಮಾದಿ ಅನಂತಪೂರ್ ಮಾದಿ ವೆಂಕಲ್ ಮಾದಿ ಕರೀಂನಗರ್ ಕರೀಂನಗರ್ ಮಾದಿ ಕಕಟ